సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్థాన్ ఆర్థిక మూలాలను దెబ్బతీసే దిశగా భారత్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. పొరుగు దేశంతో వాణిజ్య సంబంధాలు తెంచుకునే దిశగా కీలక అడుగు వేస్తుంది. ఈ మేరకు పాక్ ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తున్నట్లు కేంద్ర వాణిజ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని పేర్కొంది. జాతీయ భద్రత, ప్రజా విధానం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు వెల్లడించింది. ఈ నిషేధానికి ఏదైనా మినహాయింపులు కావాలంటే అందుకు భారత ప్రభుత్వ ఆమోదం తప్పనిసరిని స్పష్టం చేసింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందని పేర్కొంది. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే దాయాదితో అన్ని రకాల దౌత్య సంబంధాలు తెంచుకుంటున్న భారత్ న్యూఢిల్లీలో తాజాగా మరో గట్టి నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్కి ఊహించని షాక్ ఇచ్చింది. ఆ దేశం నుంచి వచ్చే దిగుమతులపై నిషేధం విధించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశ భద్రత, ప్రజా విధాన ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపింది. పాకిస్తాన్లో ఉత్పత్తి అయ్యే లేదా ఆ దేశం నుంచి భారత్కు వచ్చే అన్ని రకాల వస్తువులు ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తున్నాం. అనుమతులు ఉన్న ఉత్పత్తులైనా, స్వేచ్ఛాయుత దిగుమతులైనా సరే పాక్ నుంచి వస్తువులు అనుమతించబోం. ఈ నిషేధం తక్షణమే అమల్లోకి వస్తుంది. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ నిషేధం నుంచి ఏవైనా మినహాయింపులు కావాలంటే భారత ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతులు తప్పనిసరి అని వాణిజ్య మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో పేర్కొంది. భారతదేశం పాకిస్తాన్ మధ్య వాణిజ్యానికి ఉన్న ఏకైక రవాణా మార్గం అటారీ వాఘా సరిహద్దు. ఇప్పటికే దీన్ని మూసేసిన సంగతి తెలిసిందే. ఇక 2019లో పుల్వామా దాడి తర్వాత నుంచి దాయాది నుంచి మనం చాలా వరకు దిగుమతులు తగ్గించుకున్నాం. పాక్ ఉత్పత్తులపై కేంద్రం 200% సుంకం విధించింది. కొన్ని రకాల ఫార్మా ఉత్పత్తులు, పండ్లు, నూనె గింజలు వంటి వాటిపై మాత్రమే దాయాది నుంచి దిగుమతి చేసుకుంటాం. గణాంకాల పరంగా చూస్తే కూడా ఈ దిగుమతుల విలువ చాలా తక్కువే. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి పాకిస్తాన్కు 447.65 మిలియన్ డాలర్ల వస్తువులు ఎగుమతి కాగా, పాకిస్తాన్ నుంచి భారతదేశానికి కేవలం 0.42 మిలియన్ డాలర్ల ఉత్పత్తులు మాత్రమే దిగుమతి చేసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారత్ జరుపుతున్న వాణిజ్యంలో ఇది కేవలం 0.1% మాత్రమే. అయితే విలువల పరంగా ఈ వాణిజ్యం స్వల్పమే అయినప్పటికీ పాకిస్తాన్లో కొన్ని పరిశ్రమలు భారత్ చేసే ఎగుమతులపైనే ఆర్థికంగా ఆధారపడి ఉన్నాయి. ఆర్గానిక్ కెమికల్స్, ప్లాస్టిక్, విలువైన లోహాలు, సమ్మేళనాలు, మినరల్ ఫ్యూయల్స్, నూనె ఉత్పత్తులు, కొన్ని రకాల పిండి పదార్థాలు, బంకా, ఎంజైమ్స్, వాణిజ్య ద్రవ్యాలు, మసాలా దినుసులు వంటివి దిగుమతి చేసుకునే వస్తువుల్లో ఉన్నాయి. ఇప్పుడు భారత్ వీటిపై నిషేధం విధించడం వలన పాకిస్తాన్లో ఆయా రంగాల పరిశ్రమలు కుదేలయ్యే అవకాశమే ఉంది.
Subscribe to Oneindia and never miss an update.